అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేమే మధురం ముప్పై ఆరవ భాగం. అభి తన తండ్రిని ఇంటి దగ్గర దించేసి తిరిగి వస్తూ ఉండగా హాస్పిటల్ నుండి ఫోన్ వచ్చింది. అటువైపు నుండి నర్సు చెప్పిన మాట విని అభి కంగారు పడ్డాడు. తన మనసు ఒక్కసారిగా బద్దలైనట్టు అనిపించింది. ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. ఐదు నిమిషాల్లో మెరుపు వేగంతో ఈషా చేస్తున్న హాస్పిటల్కి చేరుకున్నాడు. హాస్పిటల్ డైరెక్టర్ అప్పటికే సీసీ కెమెరా వీడియోని తెప్పించి చూస్తున్నాడు. అభి చాలా వేగంగా డైరెక్టర్ గదిలోకి రాగానే, రండి సార్, ఈషా మేడంని ఎవరో కిడ్నాప్ చేశారు. హాస్పిటల్లో లేరని అరగంట ముందే తెలిసింది. ఎక్కడైనా ఉన్నారేమో అని మొత్తం వెతికి చూశాము, ఎక్కడా కనిపించలేదు. ఆ తర్వాతే నర్స్ మీకు ఫోన్ చేసింది డైరెక్టర్ చెప్తూ అభి కూర్చోడానికి చైర్ చూపించాడు. అభి కంప్యూటర్ ముందున్న చైర్లో కూర్చొని సీసీ కెమెరా వీడియోలో ఈషా ఎక్కడ కనిపిస్తుందో చూడటానికి ప్రయత్నించాడు. మధ్యాహ్నం రెండు గంటల నుండి ఏ వీడియో రికార్డ్ అవ్వలేదు. ఎందుకు? అభి అక్కడే ఉన్న టైమింగ్స్ చూస్తూ అన్నాడు. అదే సార్, మాకు అర్థం కావట్లేదు, ఎప్పుడు ఇలా జరగలేదు. అందుకే ఈషా మేడం లోపలికి రావటమే ఉంది, బయటికెళ్ళిన వీడియో మిస్ అయింది డైరెక్టర్ అన్నాడు. అసలు హాస్పిటల్లో ఏం జరిగిందో, ఈషా కిడ్నాప్ అయిన విషయం ఎలా తెలిసిందో అభి తెలుసుకోవటం మొదలుపెట్టాడు. ఈషా సాయంత్రం వేళ హేమతో మాట్లాడి హాస్పిటల్లో రౌండ్స్కి వెళ్ళింది. నైట్ డ్యూటీ చేసిన తర్వాత తన తల్లి దగ్గరికి వెళ్దామనుకుంది. ఎనిమిది ఎనిమిదిన్నర ప్రాంతంలో నర్స్ వచ్చి, మేడం మీకోసం ఎవరో వచ్చారు, ఆల్రెడీ మీతో మాట్లాడారంట, ఆఫీస్ రూమ్లో కూర్చోపెట్టాను, ప్రత్యేకించి మిమ్మల్ని అడుగుతున్నారు అని చెప్పింది. ఈషాకి ఆ టైంలో వచ్చిన పేషెంట్ ఎవరో అర్థం కాలేదు. అక్కడ కూర్చున్న అతనికి దాదాపు ముప్పై సంవత్సరాలుంటాయి. బ్లాక్ జాకెట్ వేసుకొనున్నాడు. ఎడం బుగ్గ మీద కత్తిఘాటుంది. అతన్ని చూస్తూనే లోపలికొచ్చి, చెప్పండి ఏంటి మీ ప్రాబ్లం అడిగింది ఈషా. ఈషా అతన్ని పూర్తిగా గమనించేలోపే ఒక తెల్లని కర్చీఫ్ తీసి తన ముక్కు నోటి మీద అడ్డంగా పెడుతూ గట్టిగా అదిమాడు. అంతా చాలా వేగంగా నిమిషాల మీద జరిగిపోయింది. ఈషా వెంటనే కళ్ళు తిరిగి పడిపోయింది. మరో ఐదు నిమిషాలకి మధ్య వయసు ఉన్న ఒక వ్యక్తి తెల్లని కోటు వేసుకొని అదే హాస్పిటల్లో పనిచేస్తున్న స్టాఫ్లా వచ్చాడు. ఆ ఇద్దరూ కలిసి కళ్ళు తిరిగి పడిపోయిన ఈషాతో మరో పది నిమిషాల్లో హాస్పిటల్ నుండి బయటకు వచ్చేశారు. మరి కాసేపటికి ఆ నర్సు వచ్చి ఆఫీస్ రూమ్లో చూసింది. ఈషా కనిపించలేదు. క్యాంటీన్ దగ్గరికి వెళ్ళింది. అక్కడా కనిపించలేదు. పావుగంట వరకు అన్ని రూమ్స్లో చూసింది. ఈషా కనిపించకపోవటంతో తన మొబైల్కి రింగ్ చేసింది. స్విచ్ ఆఫ్ అన్న టోన్ వచ్చింది. నర్సుకి అనుమానంగానే అనిపించినా మరో పది నిమిషాలు ఎదురు చూసింది. మళ్ళీ ఫోన్ చేసింది. అయినా అది స్విచ్ ఆఫే వచ్చింది. వెంటనే డైరెక్టర్ దగ్గరికి వెళ్ళి, సార్, ఈషా మేడం మిస్ అయ్యారు. హాస్పిటల్ మొత్తం చూశాను, ఎక్కడా కనిపించలేదు, ఎవరో కిడ్నాప్ చేశారు అంటూ కంగారుగా చెప్పింది. డ్యూటీ అయిపోయింది కదా, తన ఫ్రెండ్స్తో బయటికెళ్ళిందేమో, చూశారా అన్నాడు డైరెక్టర్.
లేదు సార్, మేడంని కలవటానికి ఎవరో వచ్చారు, నేనే చెప్పాను. బయటికి వెళ్తే ఖచ్చితంగా నాకు చెప్పే వెళ్తారు. బయటికి వెళ్లే ముందు డ్రెస్ చేంజ్ చేసుకుంటారు కదా, అలా కూడా అనిపించలేదు నాకు. నర్సు చెప్పగానే డైరెక్టర్ సీసీ కెమెరా వీడియోలో కనిపిస్తుందేమోనని చూడటం మొదలుపెట్టాడు. నర్స్ అక్కడి నుండి బయటకొచ్చి అభి మొబైల్ నెంబర్ ఎవరి ద్వారానో తెలుసుకుని ఫోన్ చేసింది. సార్, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇద్దామనుకున్నాం, కానీ వాళ్ళు కూడా ఇరవై నాలుగు గంటల తర్వాత మాత్రమే వెతకటం మొదలు పెడతారు. అందుకే మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వమని చెప్పాను అన్నాడు డైరెక్టర్. ఈషా గురించి చెప్పిన నర్సుని పిలిపించి అభి తనకి అనుమానంగా అనిపించిన ప్రశ్నలన్నింటినీ అడిగాడు. ఎటువంటి క్లూ దొరకలేదు. అభి మెదడంతా మొద్దుబారిపోతున్నట్టు అనిపించింది. ఈషాకి స్పృహ వచ్చేసరికి తన కళ్ళకి ఎవరో క్లాత్ రిబ్బన్ కట్టినట్టు అనిపించింది. కాళ్ళు చేతుల్ని కూడా తాడుతో కట్టేశారు. ఎక్కడున్నాను? ఎవరైనా ఉన్నారా? ఈషా అంది. ఇప్పటికి లెగిసావా అంటూ ఒక మగ గొంతు వినిపించింది. అది చాలా కరుకుగా ఉంది. ఆ గొంతుని గుర్తుపట్టింది ఈషా. కళ్ళు తిరిగి పడిపోయే ముందు తనతో మాట్లాడిన వ్యక్తి. నువ్వు పేషెంట్వి కాదా? ఈషా కాళ్ళు చేతులు ఆడిస్తూ విడిపించుకోవడానికి ప్రయత్నిస్తూ అంది. నిద్రలెగిస్తే మర్చిపోతావనుకున్నా, జ్ఞాపకశక్తి పోలేదు, తెలివిగలదానివే అంటూ వికారంగా నవ్వాడు. నన్నెందుకు కిడ్నాప్ చేశావు? డబ్బులు కావాలా? నగలు కావాలా? నన్ను విడిచిపెట్టు అంటూ గట్టిగా అరిచింది ఈషా. డబ్బులా? నగలా? నిన్ను చంపుతానని ఒకడికి మాటిచ్చా, ఇవ్వాల నా పని అదే అని చాలా నిర్లక్ష్యంగా చెప్పాడతను. అతను ఫోన్ తీసి ఏదో నెంబర్ నొక్కి ఈషా చెవి దగ్గర పెట్టాడు. నీ మొగుడికి చెప్పు, నువ్వు ప్రాణాలతో కావాలంటే ఒంటరిగా రమ్మని. పోలీసులకి చెప్పాడో నీ శవాన్ని తీసుకెళ్ళొచ్చు అంటూ ఏదో నములుతూ అన్నాడు. అతను మాట పూర్తి చేసేలోపు అవతల వైపు అభి కాల్ లిఫ్ట్ చేశాడు. హలో. అభి గొంతు వినగానే ఈషాకి ఒక్కసారిగా ఏడవాలనిపించింది. కానీ ఏమీ మాట్లాడలేదు, మాట్లాడదలుచుకోలేదు. ఆ కిడ్నాపర్కి డబ్బు అవసరం లేదు, తన ప్రాణాలు కావాలి. అభి వచ్చినా సరే తన ప్రాణాలు తీసే తీరుతాడు. అందుకే నిశ్శబ్దంగా ఉండిపోయింది. మాట్లాడు అంటూ గట్టిగా అరిచాడు అతను. అభికి తనకి ఫోన్ చేసిందెవరో అర్థమైంది. ఈషు, నువ్వేనా? ఎక్కడున్నావు? నేను నిన్ను తప్పకుండా కాపాడుకుంటాను, కంగారు పడకు, నేను వచ్చేస్తున్నాను. ఆ మాటలు వింటున్న ఈషాకి మరింత దుఃఖం వచ్చింది. కానీ ఏమీ మాట్లాడదలుచుకోలేదు. మాట్లాడమంటుంటే వినపడట్లేదా అంటూ అతను ఈషా చెంప మీద గట్టిగా కొట్టాడు. అతని వేళ్ళచ్చులతో ఈషా చెంప ఎర్రగా కందిపోయింది. పెదం చివర చిన్నగా చిట్లి కొంచెంగా రక్తం వచ్చింది. కానీ ఈషా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. వెంటనే కాలుతో ఈషా పొట్టలో గట్టిగా తన్నాడు. పొత్తి కడుపులో నుంచి భయంకరమైన నొప్పిగా అనిపించింది. కళ్ళ వెంట నీరు కారుతూనే ఉంది. అయినా సరే ఈషా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. నిశ్శబ్దంగా ఆ బాధని భరిస్తూనే ఉంది.
ఇదంతా టైం వేస్ట్ అవ్వారం అంటూ అతను ఈషా చెవిలో పెట్టిన ఫోన్ తీసుకుని తను మాట్లాడటం మొదలుపెట్టాడు. చూడు, నీ భార్య నా దగ్గరుంది, ప్రాణాలతో కావాలంటే నువ్వు ఒక్కడివేరా అని గట్టిగా అన్నాడు. నీకెంత డబ్బు కావాలి? ఆరాటంగా అడిగాడు అభి. నీ డబ్బు నీ దగ్గరే ఉంచుకో, ఆల్రెడీ దీన్ని చంపడానికి డబ్బు తీసుకున్నా. నువ్వు ఒంటరిగా వచ్చి వాళ్ళతో ఉన్న నీ పగేంటో చూసుకో. నీ భార్య బ్రతికుంటే అదృష్టం. ఇప్పుడే వస్తాను, తనకేం కాకూడదు. మీరేం చెప్పినా ఒప్పుకుంటాను, తన్ని ముట్టుకోవద్దు. ఎక్కడికి రావాలి? ఎప్పుడు రావాలి? అభి చాలా కంగారుగా భయపడుతూ అడిగాడు. భార్య మీద చాలా ప్రేముందే, అవన్నీ నీ ఫోన్కు వస్తాయి అంటూ గట్టిగా నవ్వి ఫోన్ పెట్టేశాడతను. ఈషా వైపు తిరిగి మళ్ళొకసారి కాలుతో తన పొట్టలో కొడుతూ, నీ అంత మొండిదాన్ని ఎక్కడా చూడలే. మా బాస్ ఎనిమీ లిస్ట్లో ఫస్ట్ ఉన్నది మీరే, భలే ఫస్ట్ ర్యాంకు కొట్టేశావు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. నువ్వెంత డబ్బు తీసుకున్నావో దానికి మూడు రెట్లు ఎక్కువ ఇస్తాను, నన్ను విడిచిపెట్టు అంటూ గట్టిగా అరిచింది ఈషా. కానీ అతను ఈషా మాటల్ని పట్టించుకునే స్థితిలో లేడు. అతని అడుగుల చప్పుడు చిన్నగా దూరమైంది. ఈషా ఆ గదిలో ఒంటరిగా మిగిలిపోయింది. అభికి కిడ్నాపర్ నుండి ఫోన్ వచ్చిన తర్వాత మనసు కొంచెం స్థిమితపడింది. అసలు ఏ దారి దొరకలేదు. ఈషా బ్రతికే ఉంది. కనీసం అతను కలవటానికి ఒప్పుకున్నాడు. ఈషాని ఎలాగైనా తీసుకురావచ్చు అనుకున్నాడు. అప్పుడే శేఖర్ ఫోన్ చేశాడు. ఈషా ఫోన్ ఎక్కడుందో తెలిసింది. లొకేషన్ ఫోర్ not six హైవేలో చూపిస్తుంది. ఆల్రెడీ మనుషుల్ని పంపించాను, కానీ వాళ్ళకక్కడ ఫోన్ ఒక్కటి మాత్రమే కనిపించింది. మనల్ని డైవర్ట్ చేశారు అంటూ జరిగింది చెప్పాడు శేఖర్. అభి, ఏ కిడ్నాపర్ అయినా తీసుకెళ్ళినా ఎనిమిది గంటల లోపు ఫోన్ చేస్తారు. వాళ్ళకి కావాల్సిందేంటో డిమాండ్ చేస్తారు. అలాంటి కాల్స్ ఏమైనా వచ్చాయా? ఎవరి మీదైనా అనుమానం ఉందా? అడిగాడు శేఖర్. అభి శేఖర్కి ఏమీ చెప్పాలనుకోలేదు. అలా ఏం రాలేదు. ఈషా కోసం మరింత ప్రయత్నించాలి అభి అన్నాడు. నువ్వేం కంగారు పడకు అభి, ఎక్కడున్నా మేం తీసుకొస్తాం. నువ్వు నీ ప్రయత్నంలో ఉండు. ఎవరైనా ఫోన్ చేస్తే చెప్పు శేఖర్ చెప్పి ఫోన్ పెట్టేశాడు. మనోహర్ లంచ్ చేసి మొబైల్ చూస్తూ ఉండగా తనకి హాస్పిటల్ నర్స్ నుండి మెసేజ్ వచ్చింది. సార్, ఈషా మేడంని ఎవరో కిడ్నాప్ చేశారు. మనోహర్ అది చూడగానే ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. ఆ నర్సు జరిగిందంతా చెప్పి ఫోన్ పెట్టేసింది. మనోహర్ సెక్రటరీని పిలిచి, నాకు అర్జెంటుగా బయట పనుంది, ఎవరొచ్చినా కలవటానికి పంపించకు అంటూ మనోహర్ కూడా బయలుదేరాడు. అభి ఇంకా తనకొచ్చే అడ్రస్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. అభికి రిక్కీ గుర్తొచ్చాడు. వెంటనే తనుంటున్న ఆఫీస్కి బయలుదేరాడు.
సారీ అభి, నీకిచ్చిన మాటని నిలబెట్టుకోలేకపోయాను. I'm very sorry. Ricky అభికి ఎదురుగా వస్తూనే బాధపడుతూ అన్నాడు. ఇలా జరుగుతుందని ఎవరూ ఊహించరు కదా. కానీ మీరెవరూ రాకండి. నా ఈషాని నేనే కాపాడుకుందామనుకుంటున్నాను. అభి, కాసేపు ఆలోచించు. నువ్వు వెళ్ళి డబ్బిచ్చినా సరే వాళ్ళు ఈషాను వదలరు. నువ్వు క్షేమంగా తిరిగొస్తావన్న నమ్మకం నాకు లేదు. నువ్వు వెళ్ళొద్దు. ఈషా ఎక్కడుందో తెలిస్తే చాలు, మేము తీసుకురావడానికి ప్రయత్నిస్తాం అన్నాడు రిక్కీ. మనోహర్ కూడా తను చేయాల్సిన ప్రయత్నాలన్నింటినీ చేశాడు. తనకి తెలిసిన అన్ని దారుల్లోని ఇన్వెస్టిగేషన్ చేశాడు. కానీ ఒక్క క్లూ కూడా దొరకలేదు. రాజు మీటింగ్లో ఉండగా మనోహర్ ఫోన్ చేశాడు. కానీ అతనికి కాల్ లిఫ్ట్ చేయటం ఇష్టం లేదు. కానీ పదే పదే చేస్తూనే ఉన్నాడు. రాజీవ్ వెంటనే మొబైల్ని సైలెంట్లో పెట్టాడు. సార్, న్యూ ఇయర్కి ముందే మనది ఒక కొత్త సినిమా రిలీజ్ అవుతుంది. దానికోసం అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి అంటూ ఎదురుగా కూర్చున్న అతను చెప్తుంటే నిశ్శబ్దంగా వింటూ ఉన్నాడు రాజీవ్. ఈషాని కిడ్నాప్ చేశారు అంటూ మనోహర్ మెసేజ్ చేశాడు. వచ్చింది రెండు పదాల మెసేజే, కానీ రాజీవ్కి ఒక్కసారిగా ప్రళయం వస్తున్నట్టు అనిపించింది. మీటింగ్ is over, నాకు అర్జెంట్ వర్క్ ఉంది. రాజీవ్ ఫోన్ తీసుకొని కంగారుగా బయటకొచ్చి వెంటనే మనోహర్కి ఫోన్ చేశాడు. రాజీవ్ తన మిలిటరీ ఫోర్స్ను ఉపయోగించి ఈషా ఎక్కడుందో ఖచ్చితంగా తెలుసుకోవాలి అనుకున్నాడు. ఈషాకి కొంచెం దూరంలో ఆ కత్తిఘాటున్నతను కూర్చొనున్నాడు. మరొక లావుగా ఉన్న వ్యక్తి లోపలికొచ్చి, బాస్ వాళ్ళు వచ్చేశారు అంటూ గట్టిగా అరిచాడు. వచ్చారా? సినిమా అంతా చూస్తుంది, వచ్చి దాని కళ్ళకున్న గుడ్డను విప్పు కత్తిఘాటతను అన్నాడు. ఈషా నెమ్మదిగా కళ్ళు తెరిచాక చుట్టూ చూసింది. అది కూలిపోవడానికి సిద్ధంగా ఉన్నిల్లు ఊరికి చివరిగా ఉంది. ఈషా చూస్తూ ఉండగా అభి కొంచెం దూరంలో నడుస్తూ రావటం కనిపించింది. మొదట తనకేమవుతుందోనని భయపడింది. అభి దగ్గరవుతూ ఉన్న కొద్దీ పరిగెత్తుకుంటూ వెళ్ళి పట్టుకుని ఏడవాలనిపించింది. అభి లోపలికొచ్చాడు. కుర్చీలో ఒక కాలు పైకి పెట్టి కూర్చొని నిర్లక్ష్యంగా ఏదో నములుతూ అసలు అభిని పట్టించుకోనట్టు కనిపించాడు అతను. కొంచెం దూరంలో ఈషా కనిపించింది. పెదం చిట్లి చెంపవాచి ముఖమంతా నీరసంగా కనిపించటంతో అభి పిడికిలి గట్టిగా బిగించి, తన్ని ముట్టుకోవద్దని చెప్పానా అని కోపంగా అన్నాడు. చాలా మొండిది బాస్, చేయి చేసుకోక తప్పలేదు, ఇంకా ప్రాణాలతో ఉంచినందుకు సంతోషించు అతను అంటూ ఉంటే అభికి అతన్ని కొట్టాలనిపించింది. కానీ కత్తి పట్టుకొని ఆ లావుపాటి వ్యక్తి ఈషా దగ్గరే నిల్చునున్నాడు. కోపాన్నంతా తమాయించుకొని, నీకేం కావాలి అన్నాడు అభి. అతను అభి కాళ్ళ దగ్గర ఒక కత్తిని విసిరేసి, నీ ప్రేమ ఎంత గొప్పదో తెలుసుకోవాలనుకుంటున్నాను. ఆ కత్తిని తీసుకొని గుండెల్లో ఒకసారి పొడుచుకో అంటూ వంకరగా నవ్వాడు. అభి ప్లీజ్, నువ్వెందుకొచ్చావు, వెళ్ళిపో. చివరికి నోరు తెరిచింది ఈషా. అభి ఈషా వైపు చాలా బాధగా చూశాడు. ప్లీజ్ అభి వెళ్ళిపో, పిచ్చిగా ప్రవర్తించకు, ఏం చేసినా నన్ను చంపేస్తారు అంటూ ఏడుస్తూనే ఉంది. ఈషా కళ్ళల్లో నీటిని చూసిన అభికి ఎదురుగా ఉన్న అతన్ని చంపేయాలన్నంత ఉద్రేకం, ఈషాని అక్కడి నుండి త్వరగా తీసుకెళ్ళిపోవాలన్న ఆశ రెండూ ఒకేసారి కలిగాయి. ఈషా పక్కన ఆ లావుగా ఉన్న వ్యక్తితో పాటు మరో వ్యక్తి జాయిన్ అయ్యాడు. ఇద్దరూ కలిసి ఈషాని లేపి పైనుండి వేలాడుతున్న కొక్కానికి తాడుతో కట్టేసిన చేతుల్ని తగిలించి వేలాడదీశారు. అభి పాదాల దగ్గరున్న కత్తిని తీసుకుని తన ఛాతిలో పొడుచుకోవడానికి సిద్ధమయ్యాడు. చంపాలనుకుంటే ఇద్దరిని ఒకేసారి చంపేశాయి, నీ ఆనందం కోసం మా ప్రాణాలతో ఆడుకోకు అంటూ గట్టిగా ఏడ్చింది ఈషా. ఆ విషయంలో మీరేం బాధపడకండి, ఇద్దరిని ఒకేసారి చంపుతాను, దాని గురించి పెద్దగా టెన్షన్ పడకండి అంటూ కత్తిగాటతను కుర్చీలో నుండి లెగిసి అభి చుట్టూ తిరుగుతూ అన్నాడు. Too bad too bad, love birds ఎలా ఉన్నారు అని చప్పట్లు కొడుతూ ఎంట్రన్స్లో ఒక ఆడగొంతు వినిపించింది. ఈషా అభి అటువైపు తిరిగి కనిపిస్తున్న వ్యక్తిని చూసి ఆశ్చర్యపోయారు. ఎదురుగా మాయా కనిపించింది. అభి వాళ్ళని దేశం నుంచి తరిమేశాడు. తిరిగి రాకుండా పగడ్బందీగా అన్ని ఏర్పాట్లు చేశాడు. కానీ తను ఎలా తిరిగొచ్చింది? ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేస్తూ చూసింది ఈషా. ఇలాంటి రోజు కోసమే ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నాను. నా కుటుంబాన్ని మొత్తం నాశనం చేశారు. ఏంటి, మా మీద జాలిపడి మా అన్నయ్యని నన్ను ప్రాణాలతో వదిలేశావా? ఎవరి ప్రాణాలు ఎవరు తీస్తారో ఇప్పుడు చూద్దాం. మాయా తన పాకెట్లో నుండి గన్ తీసి అభికి గురిపెడుతూ అంది. ఈషాకి మనోహర్ గుర్తొచ్చాడు. అతను శత్రువు అనుకున్న వాళ్ళని ప్రాణాలతో ఎందుకుంచడో అర్థమైంది. అభి అంత కఠినంగా ఉండలేడని రిక్కీ చాలాసార్లు అన్నాడు. ఈషాకి అందరి మాటలు గుర్తొస్తున్నాయి. ఈషాని దించి గోడవారగా నిల్చోపెట్టి అభిని కూడా తీసుకెళ్లి పక్కనే నిల్చోపెట్టారు. మాయా గన్ గురిపెట్టే వాళ్ళిద్దరి దగ్గరికి వచ్చింది. చెప్పండి, ఎవరు ముందు చచ్చిపోతారు? ఎవరి ప్రేమ ఎవరి మీద ఎంతుంది అంటూ గన్నం తీసుకొచ్చి అభి నుదుటి మధ్య భాగంలో గురిపెట్టింది. ఈషా అభి వెనక నుండి వచ్చి పొడవుగా షార్పుగా ఉన్న నీడిల్ని తీసి మాయా మెడని పట్టుకొని కణత మీద గుచ్చడానికి సిద్ధంగా పట్టుకుంది. ఈషా అంత వేగంగా కదులుతుందని అభి కూడా అనుకోలేదు. కత్తిగాటతను మేడం అంటూ పరిగెత్తుకుని రాబోయాడు. దగ్గరకొచ్చావంటే ఈ సూది నుదురులో దిగిపోతుంది. అభి అంత మంచిదాన్ని కాదు.
రోజు ఎన్నో చావుల్ని ఎన్నో శవాల్ని చూసుంటాను అంటూ ఆ నీడిల్ని మరింత గట్టిగా పట్టుకుంది ఈషా. అభి మాయా చేతిలో గన్ తీసుకున్నాడు. అక్కడే కొంచెం దూరంలో ఉన్న కత్తిగాటతను తన పాకెట్లో నుంచి చిన్న సిల్వర్ కలర్ గన్ బయటికి తీస్తుంటే ఈషా చూసి అభి వైపు తిరిగి ముందుకు తోయబోయింది. అంతలోనే ఆ గన్ పేలినట్టు పెద్ద శబ్దం వినపడింది. అభి అంటూ మాయాని తోసేసి కింద పడిపోతున్న అభిని గట్టిగా పట్టుకుంది. కళ్ళ ముందు అభి మసగ్గా కనిపిస్తున్నాడు. కన్నీళ్లతో కళ్ళు నిండిపోయాయి. అభి ఒంట్లోకి బుల్లెట్ సూటిగా దిగిపోయింది. ఈషాకి తన ప్రాణాన్ని ఎవరో బలవంతంగా లాగేస్తున్నట్టు అనిపించింది. కత్తిగాటతను ఈషా వైపు గురిపెట్టాడు. మూడుసార్లు గన్ పేలిన శబ్దం వినిపించింది. ఈసారి పేల్చింది అతను కాదు, వెనకాలే శేఖర్ ఉన్నాడు. శేఖర్ దగ్గరికి వస్తూ ఉండగానే అభి స్పృహ తప్పి ఈషా చేతిలో పడిపోయాడు. అభి ఛాతిలో బుల్లెట్ దిగిపోయింది. ఈషాకి తనిక ప్రాణాలతో బ్రతకటం అనవసరం అనిపించింది. కింద పడిపోయిన కత్తిగాటతను ఇంకా ఈషా వైపే గురిపెట్టి నెమ్మదిగా చెయ్యి లేపుతూ షూట్ చేయబోయాడు. ఈషా కూడా తప్పించుకోవాలనుకోలేదు. ఏం జరిగినా అభితో పాటే అనుకుంది. శేఖర్ దగ్గరకొచ్చి కత్తిగాటతన్ని మూడుసార్లు షూట్ చేశాడు. అతను అక్కడికక్కడే చనిపోయాడు. మాయతో సహా ఉన్న కిడ్నాపర్స్ అందరినీ పోలీసులొచ్చి వెంటనే అరెస్టు చేశారు. అభిని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, అంబులెన్స్కి కాల్ చేయండి. శేఖర్ చేతులు ఊపుతూ దూరంగా ఉన్న కానిస్టేబుళ్ళకి గట్టిగా అరిసి చెప్తున్నాడు. ఈషాకి అభి దూరమైపోతాడనిపించింది. గట్టిగా హత్తుకొని అలానే పట్టుకుంది. అక్కడి నుండి కదలట్లేదు. మూడు నిమిషాల్లో అంబులెన్స్ వచ్చింది. నా అభిని నా నుంచి దూరం చేయకండి, నన్ను అభితో పాటు వెళ్ళిపోనివ్వండి అంటూ తల మీద కొట్టుకుంటూ ఏడుస్తూనే ఉంది ఈషా. ఈషా, అలా కంగారు పడితే ఎలా? అభి నీ కోసం ఖచ్చితంగా తిరిగొస్తాడు. తన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళనివ్వు. అన్నీ తెలిసి నువ్వే ఇలా మాట్లాడితే ఎలా? శేఖర్ ఈషా భుజం మీద చెయ్యేసి ఓదారుస్తూ అన్నాడు. అన్నీ తెలుసు, అన్నీ తెలుసు కాబట్టే చెప్తున్నాను. ఇప్పుడైనా నా అభిని నా నుంచి దూరం చేయకండి అంటూ ఏడ్చేసింది. ఈషా, అభి డేంజర్లో ఉన్నాడు. సరైన టైంకి ట్రీట్మెంట్ ఇవ్వకపోతే. శేఖర్ చెప్పే మాటలు సగంలోనే ఆపేశాడు. ఈషా నిర్లిప్తంగా చూసింది. అభిని అంబులెన్స్లో ఎక్కించి వెంటనే హాస్పిటల్కి తీసుకొచ్చారు. ఆ గది నుండి బయటకొచ్చిన ఈషాకి మాయాని అరెస్టు చేసి జీపులో ఎక్కించటం కనిపించింది. అభి స్పృహ తప్పి పడిపోయిన మొహం పదే పదే గుర్తొస్తుంటే పక్కనే ఉన్న శేఖర్ చేతిలో నుంచి వేగంగా గన్ తీసుకొని మాయా వైపు గురిపెట్టి షూట్ చేసింది. ఆ బుల్లెట్ ఆమెకి గుండెలోకి వెళ్ళిపోయేది. కొంచెంలో తప్పించుకోవటం వల్ల పొట్టలో దిగబడింది. ఆవేశంతో ఆలోచించే స్థితిలో లేని ఈషాని ఈషా స్టాప్ అంటూ రెండు చేతులు పట్టుకొని తన చేతిలో ఉన్న గన్ను లాక్కున్నాడు. పోలీస్ ముందు పోలీస్ గన్నే లాక్కొని అలా షూట్ చేయటం చాలా పెద్ద నేరం. క్రిమినల్స్ని ఆల్రెడీ అరెస్ట్ చేశారు. అదంతా ఆలోచించే స్థితిలో లేదు ఈషా.
డాక్టర్ హేమ ద్వారా ఇదంతా విన్న రాజీవ్ మనోహర్ వెంటనే హాస్పిటల్కి చేరుకున్నారు. ఈషాకి ఎలా ఉంది? అభి హెల్త్ కండిషన్ ఏంటి? ఎమర్జెన్సీ రూమ్ నుండి బయటకొస్తున్న డాక్టర్ని ఆందోళనగా అడిగాడు రాజీవ్. అభి కండిషన్ చాలా సీరియస్గా ఉంది. ఏ విషయం ఇప్పుడే చెప్పలేము. ఈషా కూడా స్పృహలో లేదు. చాలా బలమైన గాయాలు తగిలాయి డాక్టర్ చెప్తూ వేగంగా వెళ్ళిపోయాడు. ఇదంతా ఎలా జరిగింది శేఖర్ రాజీవ్కి వివరించాడు. ఈషాని అలాంటి పరిస్థితిలో చూస్తుంటే మనోహర్కి గుండె పట్టేసినట్టు ఉంది. రాజీవ్ వెనకాలే ఉన్న గోడ మీద వాలిపోయి శక్తి లేనట్టు అక్కడే కూర్చుండిపోయాడు. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వింటాం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.